Hi friends, అందరికి నమస్కారం. Welcome to our channel Vinayaka Village Vihari. Hyderabad శివారులో మరో ఏడుకొండల క్షేత్రం ఉందని దాదాపుగా చాలా మందికి అయితే తెలియదు. ఇక్కడ వెంకటేశ్వర స్వామి స్వయంభుగా వెలిశాడు. ఈ క్షేత్రం యొక్క పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం పదండి. స్వామివారి దర్శనానికి మెట్ల మార్గం అయితే ఉంటుంది. ఈ మెట్ల మార్గం ప్రక్కనే మనకు స్టార్టింగ్లోనే స్వామివారి పురాతన రథం అయితే మనం చూడవచ్చు. ఈ ఆలయం హైదరాబాద్ శివారులో తుక్కుగూడ ఫ్యాబ్ సిటీలో ఉంటుంది. శ్రీనగర్ గ్రామం శివారులో స్వయంభూగా స్వామివారు ఇక్కడ వెలిశారు. ఈ ఆలయాన్ని మరో ఏడుకొండల క్షేత్రం అని కూడా పిలుస్తూ ఉంటారు. ఇది అందరినీ ఆశ్చర్యపరిచే చారిత్రాత్మకమైన క్షేత్రం. సుమారు నాలుగు వేల సంవత్సరాల క్రితమే ఇక్కడ స్వామివారు వెలిసినట్టుగా స్థల పురాణం ఉంది. ఈ క్షేత్రంలో పరమశివుడు స్వయంగా వచ్చి స్వామివారిని సేవించారట. సేవించిన తర్వాత కొన్ని రోజులు ఇక్కడ ఉన్న తర్వాత ఈ ప్రాంతానికి శ్రీనగర్ అని నామకరణం చేసినట్టుగా స్థల పురాణం అయితే చెప్తుంది. ఫ్రెండ్స్, ఆలయం పైనకి వచ్చిన తర్వాత మనకు పురాతనమైన కళ్యాణ మండపం మనకు దర్శనమిస్తుంది. వెంకటేశ్వర స్వామి ఆలయం పురాతనమైన ఆలయం మనకు కనిపిస్తూ ఉంటుంది. ప్రక్కనే ఎంట్రన్స్ లోనే వెంకటేశ్వర స్వామితో పాటు దేవరులతో పాటు నారదుడు, తుమ్మరుడు కలిసిన దేవతామూర్తుల విగ్రహాలు మనకు తిరుపతిలో ఎలాగైతే దర్శనమిస్తుందో ఇక్కడ కూడా మనకు దర్శనమిస్తుంది. అందుకనే ఈ ఆలయాన్ని మరో తిరుమలగా భావిస్తూ ఉంటారు. చూడండి, ఇదే ఆలయ ద్వారము. స్వామివారి దర్శనానికై ఇక్కడ నుంచి వెళ్ళాలన్నమాట. నాలుగు వేల సంవత్సరాల క్రితం కట్టిన ఆలయ ద్వారం చెక్కు చెదరకుండా అలాగే ఉంది చూడండి. ఇక్కడ నుంచి లోపలికి వస్తే మనకు వేరే ప్రపంచంలోకి తీసుకువెళ్ళినట్టుగా చాలా అద్భుతంగా అనిపిస్తూ ఉంటుంది. మనం చూడవచ్చు, ఇక్కడ నుంచే స్వామివారి దర్శనానికి అయితే వెళ్ళాలన్నమాట. ఇక్కడ ఎక్కడ చూసినా కానీ పచ్చటి వాతావరణంలో మనసుకు ప్రశాంతతనిచ్చే ఆలయంకు వచ్చినట్టుగా అనిపిస్తూ ఉంటుంది.
ఇక Venkateswara Swamy స్వయంభూగా వెలిసిన స్థల పురాణం చెప్పుకున్నట్టయితే కనుక మూడు వేల సంవత్సరాల క్రితమే లోక కళ్యాణం కోసం శివపార్వతులు ఆకాశ మార్గాన ఈ దారి గుండానే వెళ్తున్నప్పుడు ఇక్కడ స్వామివారు స్వయంభూగా వెలిసారని తెలుసుకొని ఈ క్షేత్రానికి వచ్చి స్వామివారిని సేవించారట. కొంతకాలం ఇక్కడే ఉండి పార్వతీ సమేతుడై పూజలు చేశారట. అలా స్వామివారిని సేవించారు కాబట్టి పరమశివుడే ఈ ప్రాంతానికి శ్రీనగరం అని నామకరణం చేసినట్టుగా చోళుల శిలాశాసనాలు మనకు ఇక్కడ తెలుపుతున్నాయి. క్షేత్రపాలకుడైన ఆంజనేయ స్వామిని దర్శించుకున్న తర్వాత ముందుకు వస్తే Venkateswara Swamy ఆలయ గర్భగుడి ఎదురుగా మనకు ధ్వజస్తంభం అయితే దర్శనమైతే ఇస్తుంది. పురాతన కాలంలో ఈ ఆలయాన్ని అక్కన్న మాదన్నలు దర్శించుకొని ఆలయం యొక్క అభివృద్ధి పనులకు సహాయం చేశారని స్థల పురాణం అయితే చెప్తుంది. ఫ్రెండ్స్, ఈ ఆలయాన్ని శివకేశవుల క్షేత్రం అని కూడా అంటారు. పరమశివుడే స్వయంగా ఇక్కడ స్వామివారిని సేవించారు కాబట్టి ఈ గుహలో పరమశివుడు స్వయంభూగా వెలిశాడని చెప్తూ ఉంటారు. ఇక్కడ మరకత శివలింగం అయితే మనకు దర్శనమిస్తుంది. లోపలికి వెళ్ళైతే చూద్దాం రండి. ముదురు ఆకుపచ్చ రంగులో ఇక్కడ స్వయంభూగా పరమశివుడు లింగ రూపంలో దర్శనమిస్తూ ఉంటాడు. వెంకటేశ్వర స్వామిని స్వయంగా వచ్చి స్వామివారిని సేవించారు కాబట్టి పరమశివుడు ఇక్కడే స్వయంభూగా వెలిశాడని చెప్తూ ఉంటారు. మనకు ఎదురుగా నందీశ్వరుడు కూడా మనకి ఇక్కడ దర్శనమైతే ఇస్తూ ఉంటారు ఈ గుహలో.
ధ్వజస్తంభం పక్కనే మనకు గరుత్మంతుని యొక్క ఆలయం కూడా దర్శనమిస్తుంది. అతి పురాతనమైన ఇక్కడ విగ్రహాలు దర్శనమిస్తూ ఉంటాయి. స్వయంభూగా వెలిసిన వెంకటేశ్వర స్వామి ఎలా వెలుగులోకి వచ్చాడు, ఈ ఆలయాన్ని ఎవరు కట్టించారు, స్వామివారిని ముందుగా ఎవరు చూశారనే విషయం తెలుసుకున్నట్టయితే కనుక ధ్వజస్తంభం ప్రక్కనే మనకు ఒక రాతి బండ అయితే కనిపిస్తూ ఉంటుంది. ఆ రాతి బండకు పురాతనమైన శిల్పాలు కనిపిస్తున్నాయి చూడండి. ఈ వీరే ఈ ఆలయాన్ని నిర్మించారు. ఇతని పేరు మంచుకంటి వెంకటేశ్వర్లు. అతనికి ఇద్దరు భార్యలు. ఆయన పుట్టుకతోనే అంధుడు. దేవరకొండ ప్రాంతంలో నివసించేవారట. ఆయన పుట్టుకతోనే అంధుడు కాబట్టి చాలా బాధపడేవారట. అలా బాధపడుతున్న సమయంలో పెద్దల సలహా మేరకు తిరుపతి వెళ్ళి వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటే మీ అంధత్వం తొలగిపోతుందని చెప్పారట. ఆ రోజుల్లోనే వెంకటేశ్వరులు చాలా ధనికుడు కాబట్టి ఆయన బంధుమిత్రులతో తిరుపతి బయలుదేరాడు. మనం ఇప్పుడు దర్శించుకుంటున్న ఈ ఆలయం గుండానే మార్గ మధ్యలో నుండే వెళ్తూ ఉంటారు. అక్కడ ఇప్పుడు మనకు కనిపిస్తుంది మెట్ల మార్గంలోనే మర్రి చెట్టు. ఆ మర్రి చెట్టు కింద నిద్రిస్తాడు. ఆ నిద్రిస్తున్న సమయంలో స్వామివారు కలలోకి కనిపించి, నేను ఇక్కడ కొండ గుహల్లో వెలిచాను, పూజలు ఆరంభించాలని ఆజ్ఞాపించాడట. అలా బాణుని రూపంలో ఆయనకు కలలో కనిపించి, తిరుపతికి ఏం వెళ్తావు, నేను ఇక్కడే వెలిచాను, తిరుపతిలో జరిగే కార్యక్రమాలు ఇక్కడే చేసి నన్ను సేవించాలని కోరాడట. ఆ తరుణంలోనే ఆయన పూర్తిగా స్వామివారిని విగ్రహ ప్రతిష్ఠ చేసి పూజలు ఆరంభించి, ఆ తర్వాత స్వామివారికి పూజలు చేసిన తర్వాత కంటి చూపు వచ్చిందని వాళ్ళ వంశీకులు అయితే చెప్తూ ఉంటారు. ఫ్రెండ్స్, మనం దర్శించుకోవచ్చు రాతి గుహల్లో వెంకటేశ్వర స్వామి యొక్క ఆలయ గర్భగుడి మనం చూడవచ్చు. ఇక్కడ ఆళ్వార్లు పన్నెండు మంది ఆళ్వార్లు మనకు దర్శనమిస్తాయి. ఈ ఆళ్వార్లలో లాస్ట్ చివరికి అయితే మనకు ఆండాలమ్మవారు మనకు కనిపిస్తూ ఉంటారు. చాలా మంది భక్తులు మనం చూడవచ్చు దర్శనానికి అయితే వచ్చారు. ఒక కొండ గుహల కింద ఇక్కడ స్వామివారు వెలిచారు.
పశ్యమే కుబేరాయ విశ్వనాయ మహారాజాయ నమః.
ఇదే స్వామివారి గర్భగుడి.
ఓం తచ్చంద్రావణీమయే ఘాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపదే దేవి సస్తు సేభ్యమూర్ధం దదాతు భేషజం షణ్ణో అస్తు దిపదే షణ్ణో అస్తు చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. ఓం కేశవాయ స్వాహ. ఓం నారాయణ స్వాహ. ఓం మాధవాయ స్వాహ.
స్వామివారు మంచిగా దర్శనం ఇచ్చేటట్టుగా మనకు పంతులు బ్యాక్ సైడ్ చూడండి, ఒక మిర్రర్ అయితే ఉంది.
ఓం గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః.
ఆ మిర్రర్ లో కూడా మనం స్వామివారిని అయితే దర్శించుకోవచ్చు.
ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః.
ఆలయ గర్భగుడిలో ఆదిలక్ష్మి అలవేలు మంగతో స్వయంభూగా వెంకటేశ్వర స్వామి ఇక్కడ దర్శనమిస్తాడు. ప్రతి శుక్రవారం ఇక్కడ అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. స్వామివారి అభిషేకంలో చేతులతో స్పర్శిస్తే మానవ శరీరంలాగా అనిపిస్తుందని ప్రధాన అర్చకులు అయితే చెప్పడం అయితే జరిగింది. ఈ ఆలయ గర్భగుడి నుంచి ఈ మెట్ల మార్గం గుండా మనకు పైనకు వెళ్తే మనకు స్వామివారి పాదాలు కూడా కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ రెండు పాదాలు మనకు స్వామివారి పాదాలు దర్శనమిస్తాయి.
ఈ క్షేత్రంలో పరమశివుడి అవతారమైన సాక్షాత్తు వీరభద్ర స్వామి మనకు అవతారంలో దర్శనమిస్తూ ఉంటాడు. చోళుల చాళుక్యుల నిర్మాణ శైలుల శిల్పకళ అనేది కనిపిస్తూ ఉంటుంది. అతి పురాతనమైన గాలిగోపురం మనకు దర్శనమిస్తూ ఉంటుంది. మనకు ప్రక్కనే ఈ మెట్ల మార్గం గుండా వెళ్తే మనకు శ్రీవారి పాదాలు అయితే దర్శనం అయితే చేసుకోవచ్చు. అక్కడికి వెళ్ళి శ్రీవారి పాదాలు అయితే చూద్దాం రండి. సాక్షాత్తు Venkateswara Swamy రెండు పాదాలు మోపిన ఈ క్షేత్రంకి వస్తే కోరికలు నెరవేరుతాయని చెప్తూ ఉంటారు. ఇక్కడ స్వామివారి పాదాలను అయితే దర్శనం చేసుకుంటే చాలా మంచిదని చెప్తూ ఉంటారు. ఇక్కడ మనకు గాలి గోపురం చూడండి, పూర్తిగా నాలుగు వేల సంవత్సరాల క్రితం నాటి ఆలయ గర్భగుడి ఈ రాతికి ఆనుకొని ఉంటుంది. ఫ్రెండ్స్ చూశారుగా అతి పురాతనమైన Venkateswara Swamy ఆలయం. అందరూ ఈ ఆలయాన్ని చూడాలంటే, ఇంతటి అద్భుతమైన ఆలయం అందరికీ చేరవేయాలంటే మీ వంతు సాయంగా ఒక లైక్ అయితే చేయండి. మరియు కొత్త వారు ఎవరైనా చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకు తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి.